హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో అండి చేపల పులుసు. ఈ చేపల పులుసులో ఎలాంటి మసాలాలు ఉండవండి. ముందుగా ఒక బాండి తీసుకొని ఒక ఉల్లిగడ్డ, ఒక్క టమాటా, దీంట్లోనే మన టేస్ట్కి సరిపడంత ఉప్పు, కారం కారం కొంచెం ఎక్కువ పడుతుందండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. దీంట్లోనే ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేనైతే ఆయిల్ లైట్గా వేస్తున్నానండి. దీంట్లో ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు చిక్కగా కలుపుకోవాలండి. ఇలా ఇలా కలుపుకున్న దాన్ని వేసేసి మొత్తం కలుపుకోవాలి. దీంట్లోనే చేప ముక్కలు కడిగి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అవి మునిగేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఇలానే చేసుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలన్నీ మునగాలి. తర్వాత స్టవ్ వెలిగించేసి మనం కలిపి పెట్టుకున్నంత స్టవ్ మీద పెట్టేయాలి. ఇలా మూత పెట్టేయాలండి. ఇలా మూత పెట్టినాక తీసి చూస్తే ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు కదపకూడదండి చేపల కూరని. మళ్ళీ మూత పెట్టేసి మొత్తం అయిపోయినాక ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన వరకు ఉంచుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేయాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా నెల్లూరు చేపల పులుసు రెడీ. ఈ చేపల పులుసు ఎలాంటి మసాలాలు లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.